గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మహాశైలారా, మనము పోయిన ఎపిసోడ్లో Guru Balam గురించి తెలుసుకుందామని చెప్పినాను. ఆ గురుబలానికి తెలుసుకోవడానికి ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం మనము ముందు దాన్ని తెలుసుకుంటే ఆ తర్వాత గురుబలము ఏ రాశి వాళ్లకు ఎక్కడెక్కడ ఉంటే ఏ ఫలితం ఇస్తుంది అనేటువంటిది విశదంగా ఆ శ్లోకంలో ఉన్నది. అది గ్రహించవలసిందిగా తెలుస్తుంది. మీకు చెప్పాను, గురువు మనము మన రాశి పేరుతో కావచ్చు, జన్మనక్షత్రంతో కావచ్చు, మన రాశి ఏదో మనం నిర్ణయించుకుంటాము. ఆ నిర్ణయించుకున్న తర్వాత ఆ రాశిని బట్టి గురువు ఆ ఇండ్లలో ఎక్కడున్నాడో మనం గ్రహించి ఆ ఇంట్లో ఉన్నప్పుడు మనకి ఏ ఫలితం ఇస్తుంది అనేటువంటిది మనము తెలుసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఒకవేళ మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు మీకు తెలియజేయగలుగుతారు. మీకు Guru Balam ఉందా లేదా, అది ఎప్పుడు వస్తుంది అనేటువంటి విషయం కూడా వాళ్ళు మీకు తెలియజేయగలుగుతారు అన్నమాట. ఆ శ్లోకం ఏమంటే, దేశత్యాగం, విత్తలాభం, అనర్థం, ధననాశనం, సంపదం, క్లేశం, ఆరోగ్యం, ధనహానిం, ధనాగమం, పీడనం, లాభం, నష్టంచ క్రమేణ కరుతే గురుహు అనేటువంటి ఈ శ్లోకాన్ని మనము బాగా తెలుసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ పన్నెండు రాశులకు పన్నెండు అంశాలు తెలిపినాడు. మొట్టమొదటి దేశత్యాగం అంటే ఒకటో రాశిలో ఉన్నప్పుడు, మన జన్మరాశిలో ఉన్నప్పుడు దేశత్యాగము అన్నాడు. రెండో రాశిలో ఉన్నప్పుడు విత్తలాభం అంటే గురువు రెండో ఇంట్లో ఉంటే మనకు మంచి ఫలితం ఇస్తాడు. మూడో ఇంట్లో ఉంటే అనర్థము. ఇట్లా ఈ విధంగా మనము ఏ ఏ రాశిలో గురువు ఉన్నాడో ఆ రాశిని అనుసరించి మనము మన రాశి అనుసరించి తెలుసుకోవచ్చు. ఇక నాలుగో రాశిలో ఉంటే ధనా ధననాశనం కాబట్టి నాలుగో ఇంట్లో గురువు ఉండడం మంచిది కాదు. ఐదో ఇంట్లో ఉంటే సంపదం, ఆరో ఇంట్లో క్లేశం, ఏడో ఇంట్లో ఆరోగ్యం, ఎనిమిదో ఇంట్లో ధనహానిం, తొమ్మిదో ఇంట్లో ధనాగమం, తర్వాత పదో ఇంట్లో పీడనం, పదకో ఇంట్లో పదకొండో ఇంట్లో గురువు ఉంటే లాభము, తర్వాత వ్యయము, లాస్ట్లో పన్నెండో ఇంట్లో ఉంటే నష్టము. ఈ విధంగా ఆయన మనకు ఫలితాలు ఇస్తుంటాడు. ఇప్పుడు మీకు ప్రస్తుతము ఇప్పుడు గురువు వచ్చేసి వృషభ రాశిలో ఉన్నాడు.
మీకు ఈ పన్నెండు రాసులకు ఎట్టెట్లుంటుందని మీకు చెప్తాను, అనుకోండి. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి తీసుకుందాం. మేషరాశి వాళ్లకు గురువు వచ్చేసి రెండో ఇంట్లో ఉన్నాడు, వృషభంలో ఉన్నాడు. కాబట్టి రెండో ఇంట్లో ఉంటే విత్తలాభము అంటే వాళ్ళు చేసేటువంటి పనులకు సక్రమంగా కలుగుతుంది. ఇది ఎంతవరకు ఉంటాడు ఈ గురువు అంటే ఇది సంవత్సరం రోజులు అని చెప్పిన గురు సంచారము ఒక రాశిలో. రేపు ఉగాది పండగ వరకు వీళ్ళకు బాగానే ఉంటుంది. అంటే ఉగాది పండుగ తర్వాత ఏప్రిల్లో ఆయన మార్పు వస్తాడనమాట. ఉగాది పండుగ ముప్పైకి మార్చి ముప్పై అయితే ఆ తర్వాత ఏప్రిల్లో ఆయన మార్పు వస్తాడు. కొత్త పంచాంగంలో ఎప్పుడు వస్తాడో మనం చూసుకొని దాని ప్రకారం మనము మనకు ఎప్పుడు Guru Balam తగ్గుతుంది, ఎప్పుడు Guru Balam వస్తుంది తెలుసు. కాబట్టి మేషరాశి వాళ్ళకు ఆ వృషభ రాశిలో ఉన్నంత కాలము వాళ్ళకు గురుబలము ఉంటుంది. అంటే ఆ సమయంలో వాళ్ళు చేసేటువంటి పనులు నెరవేరుతుంటాయి అన్నమాట. ఈ విధంగా మళ్ళీ వృషభ రాశి వాళ్లకు రేపు సంవత్సరము మిథునం లేకొచ్చి కూర్చుంటాడు గురువు. మిథునం లేకొచ్చి వాళ్లకు Guru Balam వస్తుంది, ఈ వృష మేషరాశి వాళ్లకు తగ్గుతూ వస్తుంది. ఈ విధంగా గురువు రెండో ఇంట్లో కానీ లేదా ఐదో ఇంట్లో కానీ లేదా ఏడో ఇంట్లో కానీ లేదా పదకొండో ఇంట్లో కానీ ఉన్నాడు అంటే మన రాశి ప్రకారము ఆ అప్పట్లో మనకు Guru Balam బాగా ఉంది. ఆ Guru Balam ఉన్నప్పుడు మనం ఏదైనా మనము పనులు మొదలు పెట్టితే ఆ పనులు మనకు నిర్విఘ్నంగా నెరవేరుతాయి అనేటువంటిది శాస్త్రంలో వక్కాణించినారు. ఇది గ్రహించుకొని మనము ఈ గురుబలము ఏ రాశి వాళ్లకు ఉంది, ఏ రాశి వాళ్లకు లేదు అనేటువంటిది మనం తెలుసుకొని మనం ఏ కార్యములు చేసినప్పటికీ కూడా ఆ కార్యములు నెరవే నిర్విఘ్నంగా నెరవేరడానికి మనం ప్రారంభ పనులు ప్రారంభించుకొని చేసుకోవాల్సిందిగా ఉంటుందనేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి Guru Balam అనేది ఏ విధంగా మనం తెలుసుకోవాలా అనేటువంటి విషయాన్ని గురించి ఈరోజు మీకు సవిస్తరంగా తెలియజేస్తున్నాను. ఓం స్వస్తి.